సిటీలో నెహ్రూ జూలాజికల్ పార్క్లో సందర్శకులకు మెరుగైన సేవలు అందించేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. టెక్నాలజీని వినియోగించుకుంటూ సరికొత్త మార్పులు చేస్తున్నారు. ఇప్పటికే జూ పార్క్లో e ticketing, e vehicle booking, ఈ వెహికల్ను జీపీఎస్, సోలార్, సీసీ కెమెరాలతో నిఘా, థర్మల్ డ్రోన్ సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే జీపీఎస్, జీపీఎస్ టెక్నాలజీలతో యానిమల్ ఎన్క్లోజర్లను మ్యాపింగ్ చేస్తున్నారు. త్వరలో పార్కింగ్ ఏరియాలోని ఫాస్టాగ్ అమలుకు రానుంది. జూ పార్క్ జంతువుల పూర్తి వివరాలను తెలియజేసేలా అధికారులు జూపీడియో యాప్ను తీసుకురాబోతున్నారు.
జూ పార్క్ అధికారులు త్వరలో జూపీడియా పేరుతో యాప్ తీసుకురాబోతున్నారు. దీని ద్వారా జూ పార్క్ లో ఏ ఏ జంతువు ఏ ప్లేస్ లో ఉందో సందర్శకులు ఈజీగా తెలుసుకోవచ్చు. యాప్ లో నావిగేషన్ అందుబాటులో ఉంటుంది. జంతువులతో పాటు రెస్టారెంట్లు, ticket counter, baby feeding centre, parking area, rest rooms అన్నింటికీ యాప్ లో సమాచారం ఉంటుంది. సెర్చ్ చేస్తే నావిగేషన్ ద్వారా అక్కడికి చేరుకోవచ్చు. జంతువులు, చెట్లకు సంబంధించిన ఆడియోలు, టెక్స్ట్ రూపంలో సమాచారం యాప్ లో ఉంటుంది. జంతువులను చూసేందుకు వచ్చే సందర్శకుల కోసం జూ అధికారులు మిర్రర్ బ్యారియర్ ఎన్క్లోజర్ల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం స్నేక్స్, బర్డ్స్ కు మాత్రమే మిర్రర్ బ్యారియర్ ఎన్క్లోజర్లు ఉన్నాయి. త్వరలో పెద్ద జంతువులకు కూడా మిర్రర్ బ్యారియర్స్ పెట్టనున్నారు. ఇవి అందుబాటులోకి వస్తే సింహం, పులులు, ఇతర పెద్ద జంతువుల్ని సందర్శకులు దగ్గరగా చూడొచ్చు. విదేశాల్లోని జూ పార్కులో మిర్రర్ బ్యారియర్స్ ను ఎక్కువగా వాడుతున్నారు. అదే తరహాలో ఇక్కడ అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారు. జంతువుల కదలికల్ని గుర్తించేందుకు లైవ్ స్ట్రీమింగ్, we are టెక్నాలజీని త్వరలో జూ పార్కులో తీసుకురానున్నారు. ఈ సదుపాయంతో యానిమల్ ఎన్క్లోజర్ల వద్ద ఏర్పాటు చేసిన కెమెరాల ద్వారా ఇంటి నుంచే జంతువుల్ని లైవ్ లో చూసేందుకు అవకాశం ఉంటుంది. జంతువుల కదలికలు అవేం చేస్తున్నాయో తెలుసుకోవచ్చు. ఈ తరహా టెక్నాలజీ చెన్నై జూ పార్కులో ఇప్పటికే అమల్లో ఉంది. త్వరలో హైదరాబాద్ జూ పార్కులను తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అలాగే వర్చువల్ టెక్నాలజీని సందర్శకులకు అందించనున్నారు. జూ పార్కులోని ఓ పాయింట్ వద్ద ఉంచనున్నారు. We are headset పెట్టుకుంటే జూలోని జంతువులు మన పక్కనే ఎదురుగా తిరుగుతున్న అనుభూతి కలుగుతుంది. గతంలో ఎంట్రీ టికెట్ల కోసం జూ పార్క్ టికెటింగ్ కౌంటర్ల వద్ద సందర్శకులు బారులు తీరేవారు. కౌంటర్ల వద్ద రద్దీకి చెక్ పెట్టేందుకు జూ పార్క్ అధికారులు ఈ టికెటింగ్ వ్యవస్థను తీసుకొచ్చారు. జూ పార్క్ వెబ్సైట్ తో పాటు హైదరాబాద్ జూ యాప్ ద్వారా ఆన్లైన్లో ఎంట్రీ టికెట్లు విక్రయిస్తున్నారు. ఇండివిజువల్ గా ముప్పై టికెట్లు, ఇన్స్టిట్యూషన్లకు అపరిమితంగా టికెట్లు జారీ చేస్తున్నారు. అలాగే జూ పార్క్ టికెటింగ్ కౌంటర్ల వద్ద క్యూఆర్ కోడ్ పేమెంట్ ని అమలు చేస్తున్నారు. ఆన్లైన్ పేమెంట్ పై సందర్శకులకు అవగాహన కల్పిస్తున్నారు. గతంలో యానిమల్ ఎన్క్లోజర్స్ వద్ద జంతువుల గురించి తెలిపేలా సైన్ బోర్డులుండేవి. ప్రస్తుతం సైన్ బోర్డులపై క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంది. సందర్శకులు తమ ఫోన్లలో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే జంతువుల పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. జంతువులతో పాటు జూ పార్కులోని చెట్లకు క్యూఆర్ కోడ్లు ఏర్పాటు చేశారు. టెక్నాలజీని అందిపుచ్చుకుని జూ పార్కులో సౌకర్యాలు పెంచుతున్నామని జూ క్యూరేటర్ తెలిపారు.
ఇప్పటికే అమల్లో ఉన్న ఈ టికెటింగ్ ద్వారా జూ పార్క్ టికెటింగ్ కౌంటర్ల వద్ద రద్దీ తగ్గిందన్నారు. ఎక్కువ మంది ఆన్లైన్లోనే ఎంట్రీ టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. త్వరలో జూ పార్కింగ్ ఏరియాలో ఫాస్టాగ్ సిస్టాన్ని అమలు చేయబోతున్నారు. సందర్శకులు పార్కింగ్ ఫీజు చెల్లించడం మరింత ఈజీ అవుతుంది. జూపీడియా యాప్ ను డెవలప్ చేస్తున్నాం. అది అందుబాటులోకి వస్తే సందర్శకులకు ఎంతో ఉపయోగపడుతుంది. మిర్రర్ బ్యారియర్ ఎన్క్లోజర్లు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు.
టోటల్ సీసీటీవీతో కవర్ చేస్తూ మనం regular C C T Vs plus solar based సీసీటీవీస్తోనే ఇక్కడ పెట్టాము. Around three hundred C C T V cameras ఇక్కడ మనకి నిఘాలో ఉంటాయి. దాంతో అదనంగా వేరే మన వెహికల్స్కి మనం ఆల్రెడీ జియో ట్యాగింగ్ లాగా వేసుకొని దాన్ని మూమెంట్ మానిటరింగ్ మనం రెగ్యులర్గా చేసుకుంటున్నాము. ఎక్కడైనా రష్ ఇట్లాంటివి ఉంటే మనం దాన్ని బట్టి అది వెహికల్స్ని అక్కడ పంపడం జరుగుతుంది. అండ్ మన పార్కింగ్లోనూ ఇంతకుముందు ఇబ్బంది ఉండేది. నా మనం ఇప్పుడు ఈ వ్యాలెట్ సిస్టంలో ఫాస్టాగ్ పార్కింగ్కి వెళ్ళిపోతున్నాము త్వరలోనే. అండ్ దీంతో పాటు మనము ఒక హైదరాబాద్ జూకి వచ్చిన వాళ్ళకి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ రావట్లేదన్నంగా మన సిఎస్ఆర్ కింద తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు సిఎస్ఆర్ కింద స్పాన్సర్ చేసిన దాంట్లో మనం ఒక యాప్ని డెవలప్ చేసాము, జూపీడియా అంట. సో త్వరలోనే అదువే మనము ప్రజలకి అందుబాటులో తేగలుగుతున్నాము. దీంట్లో మనకి ఎక్కడెక్కడ ఏ జంతువు ఉంది దాని గురించి డీటెయిల్డ్గా వివరాలు మనకి ఇక్కడ దొరుకుతాయి. దీంతోపాటు ఇంకా మనము అడ్వాన్స్మెంట్గా కొత్త ఎన్క్లోజర్స్కి మనము ఈసారి తీసుకోగలుగుతున్నాము. అండ్ మెడికల్ ఫెసిలిటీస్లోనూ చాలా మనము కొన్ని అడ్వాన్స్మెంట్స్ ఇక్కడ తీసుకుంటున్నాము.
జూలాజికల్ పార్కులో సందర్శకులకు మెరుగైన సేవలు అందించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. టెక్నాలజీని ఉపయోగించుకుని జూ పార్కును ఆధునీకరిస్తున్నారు. ఇప్పటికీ జూ పార్కులో e ticketing, e vehicles booking, e vehicles కు జీపీఎస్, సోలార్ సీసీ కెమెరాలతో నిఘా, థర్మల్ డ్రోన్ సేవల్ని జూ అధికారులు అందుబాటులోకి తీసుకురానున్నారు.
హైదరాబాద్లో ఉన్న జూ పార్క్కి మాత్రం రోజు రోజుకి క్రేజ్ పెరిగిపోతుందనే చెప్పాలి. అయితే జూ పార్క్ని మాత్రం మరింత స్మార్ట్గా చేయబోతున్నారు జూ అధికారులు. జూ అధికారులు ఒక ఆలోచన మేరకి అయితే జూని స్మార్ట్ చేయాలని చెప్పి వాళ్ళైతే ఒక అడుగు ముందుకేస్తున్నారనే చెప్పాలి. అయితే జూ పార్క్కి నిత్యము రోజుకి వేలాది మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మరీ వీకెండ్స్లో అయితే ఎంతో రద్దీగా ఉంటుందని చెప్పాలి. అయితే జూ అధికారులు త్వరలోనే జూపీడియా పేరుతో యాప్ తీసుకురాబోతున్నారు. దీని ద్వారా జూ పార్క్లో ఏ జంతువు ఏ ప్లేస్లో ఉందో సందర్శకులకి ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే పలు డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ జూ పార్క్లో ఏమేమి అనిమల్స్ ఎక్కడ ఉన్నాయో వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడము, జూలో వాళ్ళు వే తెలుసుకోవడానికి ఎవరైనా అధికారులు కనిపిస్తే వాళ్ళని అడగడం అడగడంతో మాత్రం ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో అయితే ఈ జూపీడియా యాప్తో మాత్రం అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే జంతువులతో పాటు restaurant, ticket counter, baby feeding centre, parking area, rest rooms అన్నిటికీ కూడా సంబంధించిన సమాచారం కూడా అందులో ప్రతి ఒక్క సమాచార సమాచారము ఏదైతే జూకి వచ్చిన విజిటర్స్ ఉంటారో వాళ్ళకి కావాల్సిన సమాచారం అంతా దాంట్లో ఉంటుందని చెప్పి అయితే అధికారులు అంటున్నారు. జూ పార్క్ కి రోజు నిత్యం వేలాది మంది కంటే పైగానే వస్తూ ఉంటారు. పార్కింగ్ ఏరియాలో కూడా పార్కింగ్ ఫీ పార్కింగ్ ఫీజులు వసూలు చేస్తూ ఉంటారు జూ అధికారులు. అయితే ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి మాత్రం ఒక ఫా ఫాస్ట్ ట్యాగ్ని అయితే ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే ఫాస్ట్ ట్యాగ్ అయితే ఇప్పటికే మొదలయ్యింది. జూలో ఇంకా స్మార్ట్ సిటీ స్మార్ట్గా అయితే ఏదైతే ఉందో ఫీడింగ్కి రిలేటెడ్ కానీ జూపీడియో యాప్ ఇవన్నీ అయితే ఇంకా కొన్ని రోజుల్లో మాత్రము అమలు చేస్తామని అయితే జూ అధికారులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సతీష్తో సుప్రియ, hmtv హైదరాబాద్.